హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఈరోజు నా స్టైల్లో నేను ఇంట్లో ఎలా తయారు చేసుకుంటానో చికెన్ కర్రీని మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పేసి పెడుతున్నానండి వీడియో. ఒకసారి మీరు కూడా ఈ చికెన్ కర్రీ ఎలా ఉందో ట్రై చేయండి, టేస్ట్ చూసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందు మనం చికెన్ని, నేను హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నానండి. హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా నేను 4-5 టైమ్స్ కడిగానండి. శుభ్రంగా కడిగిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మనం గిన్నెని స్టవ్ మీద పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత అందులో ఒక స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పు, ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇలా మొత్తం ఈ పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. ఇలా మనము అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు ఈ మూడు వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి నీరు, మనం కడిగిన వాటర్ ఉంది కదా, ఆ నీరు మొత్తం ఇంకిపోయేటట్టుగా మనం ఉడికించుకోవాలండి ముక్కని. మనం బాగా కలుపుకోవాలి. మనం కలుపుకునేటప్పుడు ఆ ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు ఆ ముక్కకి బట్టి మనం తర్వాత కర్రీ వండుకున్నప్పుడు చాలా టేస్ట్ వస్తుందండి. మనం ఉడికించుకునేటప్పుడు ఫస్ట్ ఇలా వాటర్ అంతా ఇంకిపోయేటట్టు ఉడికించుకుంటే మంచి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనం ఆ వాటర్తోనే మనకి సగం వరకు 50% ఉడికిపోద్దండి ముక్క. చూసారు కదా, నేను వాటర్ మొత్తం ఇంకిపోయేటట్టు ఉడికించుకున్నాను. ఇలా మనకి వాటర్ మొత్తం డ్రై అయిపోవాలి, మనకి ముక్క అంతా వాటర్ అంతా వెళ్ళిపోవాలి. చూసారు కదా, మొత్తం డ్రై అయిపోయింది వాటరు. దాని తర్వాత దాన్ని తీసేసి పక్కన పెట్టుకొని మళ్ళీ వేరే కళాయి పెట్టుకోవాలి. వేరే కళాయి పెట్టుకొని అందులో మనం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారండి. కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది కొంచెం ఎక్కువ వేసుకుంటారు. కానీ నేను చెప్పేది ఏంటంటే నాన్ వెజ్ ఐటమ్స్లో ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. టేస్ట్ అయినా సరే, స్మెల్ అయినా సరే ఉండదు, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా ఉండదు. అందుకే నేను 4 స్పూన్స్ వేసుకున్నాను. తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్నానండి. నేను హాఫ్ కేజీ చికెన్కి ఒక 2 ఆనియన్స్ తీసుకున్నానండి. 2 పచ్చిమిరపకాయలు, 2 ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాను. నాకు పిల్లలు ఇంట్లో ఎక్కువ తినరండి కారం, అందుకని నేను 2 మిర్చి వేసుకున్నాను. మీరు మీ ఇష్టం, మీ కారాన్ని బట్టి మీరు ఎన్నైనా వేసుకోండి. తర్వాత అందులోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మనం ఇందాక ఆల్రెడీ ఉడికిచ్చేటప్పుడు ఒక 2 స్పూన్ల దాకా వేసాము, అందుకే నేను ఇక్కడ ఒక స్పూనే వేసాను, సరిపోద్దండి. మొత్తం ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేగిపోవాలి. మనకు ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది స్మెల్ రాకుండా మొత్తం వేగిపోవాలి ఉల్లిపాయలతో.
ఇలా మొత్తం వేగిపోయిన తర్వాత చూసారు కదా, ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. తర్వాత ఇందులో మనం ఇందాడ ఉడికించి పెట్టుకున్న చికెన్ని వేసి, ఇందాడ మనం ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని వేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మీకు కనిపిస్తుంది అసలు ఒక్క చుక్క కూడా వాటర్ లేవండి. నేను ఆ చికెన్లో ఉన్న వాటర్తోనే 50% ఆల్రెడీ ఉడికించుకున్నాను. అసలు వాటరే లేవు అందులో. అలా మొత్తం డ్రై అయిపోవాలి. ఇప్పుడు ఆ చికెన్ అందులో వేసానండి కళాయిలో. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. నేను ఇది ఎప్పుడు చేసినా నేను చికెన్ కర్రీ ఇలాగే చేస్తానండి. ఒకసారి ట్రై చేయండి ఎలా ఉంటుంది అనేది. నాకైతే ఈజీ ప్రాసెస్లో మనం మిక్సీతో పని ఉండదు, ఏం మిక్సీ పట్టుకునే పని లేదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలా కలిపేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మనం అలా మూత పెట్టుకుందాము. హై ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని ఇలా మూత పెట్టుకోండి. ఒక 2 మినిట్స్ అలా పెట్టుకున్న తర్వాత ఒకసారి తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం కలిపేసుకొని ఇందులో కొంచెం ఇందాకడ మనం ఆల్రెడీ వేసాము పసుపు ఉప్పు అవన్నీ, మళ్ళీ ఇంకొకసారి కొంచెం అంత పసుపు వేసుకోండి. కొంచెం పసుపు వేసుకోండి. కొంచెం అంతా ఉప్పు మన టేస్ట్ సరిపడా, మనకు తెలిసింది కదా మనం ఎంత వేసుకుంటామో అంత ఉప్పు టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ ఒకసారి వేసాము, నేను మళ్ళీ ఇంకోసారి వేసాను. కొంచెం అంతా కారం కూడా మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. నేను మా పిల్లలు తినరండి కారం ఎక్కువ, అందుకనే నేను కొంచెమే వేస్తాను కారము. పచ్చిమిర్చి కూడా 2నే వేసాను, కారం కూడా కొంచెమే ఒక స్పూన్ వేసాను. మీ ఇష్టం, మీరు కారం ఎంత తింటానంటే అంత వేసుకోండి. మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకోండి. ఇలా స్టవ్ అనేది హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా మొత్తం కలిపేసుకోండి. మొత్తం కలిపేసుకుంటే ఆ ముక్క మొత్తం మనకి ఉప్పు పసుపు కారం మొత్తం మనకి ఆ ముక్కకు పట్టేస్తుందండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీ ప్రాసెస్లో మనకి బ్యాచిలర్స్ అయినా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత ఇందులో కొంచెం ధనియాల పొడి వేసానండి. 1 స్పూన్ ధనియాల పొడి వేసాను. కొంచెం జీలకర్ర పొడి వేసాను, స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం పెప్పర్ పౌడర్, మిరియాల పొడి ఉన్నా సరే కొంచెం అంతా వేసుకొని ఉంటే, మిరియాల పొడి వేయడం వల్ల ఏంటంటే మనకి స్మెల్ అనేది, చికెన్ స్మెల్ అనేది రాదు. టేస్ట్ కూడా కొంచెం ఘాటు ఘాటుగా టేస్ట్ కూడా బాగుంటుందండి మిరియాల పొడి వేసుకోవడం వల్ల.
ఒక హాఫ్ టీ స్పూన్ చాలండి మిరియాల పొడి, ఎక్కువ అవసరం లేదు. ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను నేను. ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. మొత్తం ఒకసారి కలుపుకోండి. తర్వాత మనం ఇందులో ఒక లోట వాటర్ తీసుకొని వాటర్ పోసుకోండి. మనకు ఆ ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకోండి, సరిపోద్ది. మనకు ఆల్రెడీ 50% ఉడికిపోయింది కాబట్టి మనం ఎక్కువగా అవసరం లేదు. ఒక్క లోట ఆ ముక్క మునిగేంత వరకు పోసుకోండి, సరిపోద్ది. తర్వాత కలిపేసుకొని ఒకసారి మొత్తం దగ్గరకు అనేసుకొని కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోండి. ఇంకా మూత పెట్టేస్తే ఆవిరి లోపల ఆవిరికి మొత్తం మంచిగా ఉడికిపోద్ది. మనం మధ్య మధ్యలో ఒక్కోసారి చూసుకోండి, తీసి మూత తీసి కలుపుకుంటూ ఉండండి. ఇలా ఆవిరికి మొత్తం ఉడికిపోద్దండి. మళ్ళీ ఒకసారి మూత తీసి మళ్ళీ ఒకసారి కలపండి మొత్తం. అలా దగ్గరకు వచ్చేటట్టు మళ్ళీ ఒకసారి కలిపండి. చికెన్ curry చాలా బాగుంటుందండి, ట్రై చేయండి ఎలా ఉంది ఏంటనేది. తర్వాత నేను గరం మసాలా వేసుకున్నానండి, ఒక స్పూన్ గరం మసాలా. నేను 1.5 స్పూన్ వేసాను. గరం మసాలా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోండి. మనకి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని, ఉప్పు సరిపోకపోతే కొంచెం అంత సాల్ట్ కూడా వేసుకోండి. వేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి మళ్ళీ కొంచెం సేపు ఒక 3-4 మినిట్స్ అయితే అయిపోద్దండి. ఆల్మోస్ట్ అయిపోయినట్టే, మొత్తం ఉడికిపోయిద్ది. ఇలా చూసారు కదా, మనకి వాటర్ అంతా దగ్గరకు వచ్చేసి మొత్తం గ్రేవీ గ్రేవీగా మొత్తం పులుసు పులుసుగా అయిపోయింది. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. తర్వాత చికెన్ మసాలా పౌడర్ వేసుకోండి, ఒక 2 స్పూన్స్ చికెన్ మసాలా పౌడర్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకోండి. చూసారు కదా ఎలా ఉందో, టేస్టీ టేస్టీగా ఎమ్మి ఎమ్మి కనిపిస్తుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇప్పుడు మనం మిక్సీలతో పని లేదు, ఉల్లిపాయలు టమాటా అన్నీ మిక్సీ పట్టే పని లేదు. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ మనకి ఇంట్లోనే ఉంటాయి. ఇంట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూసారు కదా ఎలా ఉడుకుతుందో, అలా మొత్తం ఉడికిపోయి ఆ నీరంతా ఇంకిపోయి మనకి గ్రేవీ గ్రేవీగా కొంచెం గ్రేవీ వచ్చేటట్టుగా కొంచెం లైట్ గ్రేవీ ఉంటే సరిపోదండి. మనకి కావాలంటే ఇలా పులుసు పులుసుకు కావాలంటే ఇలా అయినా సరే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవచ్చు. కానీ కొంచెం దగ్గరకు పడేటట్టు చేస్తున్నా నేను. చూసారు కదా మొత్తం అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయినట్టే, మొత్తం దగ్గర పడింది.
మొత్తం గ్రేవీ గ్రేవీగా అయిపోయింది. ఇది మనం అన్నంలోకైనా చపాతీలోకైనా బిర్యానీలోకైనా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసినాక నాకు ఎలా ఉంది, ఏంటి, ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మొత్తం ఆల్మోస్ట్ దగ్గర పడింది. ఇంక అంతేనండి, మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి. చూసారు కదా, ఎంతో tasty tasty yummy yummy chicken curry అండి. చాలా ఈజీ ప్రాసెస్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ అయినా సరే ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకోవచ్చు. లైక్ చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.